చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ మిత్రుడు జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు విషయం అర్థం అవుద్ది. వీలైతే ఒక లైక్ ఇవ్వండి, కానీ ఒక పది షేర్లు చేయండి. ఓకే, విషయంలోకి వెళ్తే అసలు లిక్కర్ స్కాము జరిగింది ఎక్కడా? వాసుదేవరెడ్డి వాసుదేవరెడ్డి జగన్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన స్కామ్ కంట ఇది పెద్ద స్కామ్ కాదు. అరవింద్ కేజ్రీవాల్ని తిహార్ జైల్లో పెట్టడం, సుప్రీంకోర్టు వాళ్ళ పైన ఢిల్లీ హైకోర్టు వాళ్ళని అరెస్ట్ చేయడం, ఇదంతా ఒక మాసు డ్రామా అనుకోవాలి. ఎట్టకేలకి ఈవేళ కవితను షరతుల్లో కూడిన బెయిలిచ్చి రిలీజ్ చేశారు. ఈడీ సుమారుగా ఒక పది రోజులు ఇరవై రోజులు ఈడీ విచారించి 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 సిఐడి విచారించి విచారించి చివరికి ఏమీ తేలక చతకలబడ్డారు. మూడు వందల యాభై మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్ ఇది. ఉదయం ఎనిమిది గంటలు తెరిస్తే రాత్రి పది గంటలకు కట్టేయాలి. అలాగుండే దాన్ని అరవింద్ కేజ్రీవాల్ ఎందుకు దూరాడో తెలియదు, కానీ కేసీఆర్ కూతురు మన కవిత ఎమ్మెల్సీ తీసుకొచ్చి ఈ స్కామ్ సలహాలు చెప్పిందంట. చెప్పడంతో ఆడమ్మాయి ఆ అమ్మాయికి బుద్ధి లేదనుకో, ఈ కేజ్రీవాల్కి ఏమైంది? ఆడవాళ్ళు మాట విన్నోళ్ళు ఎవడూ బాగుపడలా ఈ రోజు వరకు. మగాళ్ళు చెడిపోవడానికి కారణమే ఆడవాళ్ళు. ఆడవాళ్ళు మాట విన్నవాళ్ళు ఎవరు బాగుపడలేదని చాలా మంది చెప్తున్నారు. ఆఖరికి దుర్యోధనుడు, శ్రీకృష్ణుడు, పాండవులు వీళ్ళందరూ కూడా ఏంటంటే కంసుడు, మళ్ళా రావణాసురుడు, వీళ్ళందరూ కూడా ఆడదాన్ని మంద మోజు పడ్డారంటే వాళ్ళ పతనానికి వాళ్ళే నాంది. భస్మాసురుడు తన చెత్తి నెత్తి మీద తానే చేయి పెట్టుకున్నట్టుగా ఈ ఆడవాళ్ళు మగాళ్ళ నెత్తి మీద చేయి పెట్టడానికి పుట్టారా అన్నట్టుగా ఉంటారు. నమ్మడం మన తప్పు, నమ్మించడం వాళ్ళ తప్పు కాదు, నమ్మడం మగవాడి తప్పు. తాను ఎంతవరకు ఉండాలి అనేది అంతవరకే ఉంటే తప్పు ఉండేది కాదు. కానీ అత్యాశతో ఆమె చెప్పింది మూడు వందల మూడు వేల ఐదు వందల కోట్లు ఇది వస్తుంది అని ఆమె చెప్పింది అనుకో, నువ్వెంత చేసావు? నాలుగు వందల ఇరవై కోట్లు ముందు నీకు ఇస్తాం, తర్వాత రెండు వందల పది కోట్లు నీకు తిరిగి ఇస్తాం అని చెప్పడం, వంద కోట్లు కే అరవింద్ కేజ్రీవాల్కి ఇవ్వడం, అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ ఇచ్చినట్టు ఇచ్చి ఎలక్షన్ టైంలో మళ్ళా తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం, సుమారు నూట యాభై రోజులండి కవితని లోన్ పడేసింది. గత గత సంవత్సరం మార్చి పదకొండో తారీఖున కవితను లో తిహార్ జైల్లో పడేశారు ఢిల్లీ ఈ లిక్కర్ స్కామ్లో. ఇప్పటికి బయటకు వచ్చారు. మరి ఆంధ్రాలో ఏం అదృష్టం చేసుకున్నాడో మరి రే రేవంత్ రెడ్డి లాగా మరి ఎంత అదృష్టం చేసుకున్నాడో మన మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం బయటపడిపోయాడు. వాసుదేవరావు బయటపడ్డాడు. మరి ఇంతవరకు వీళ్ళనైతే జైలుకు తరలించలా, కానీ షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన ఆడ అమ్మాయి అని గోడ ఎక్కడా జాలి పడకంట అన్ని రోజులు జైల్లో ఉంచారంటే మరో నాగమ్మ నాయకురాల అనేది మనం అనుకోవాలి. ఆడవాళ్ళని అంత తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళు ఆడవాళ్ళు అబద్ధం ఆడితే సిమెంట్తో కాంక్రీట్ గోడ కట్టినట్టు ఉంటుంది అంటారు. మరి నిజం అబద్ధం నాకు తెలీదు, చాలామంది అంటుంటారు. కానీ ఇంకో మాట కూడా అంటారు, ఆడవాళ్ళ మాట నోట్లో మాట దాగదు అంటారు. మరి అది ఎంత అదా నిజమా ఇది నిజమా తెలియదు, కానీ మొత్తానికి ఒక స్త్రీ అని కూడా లేకుండా దరిదాపుగా నూట యాభై రోజులు పైచిలుకు కవితని మన సోదరిమణి కవితని ఎమ్మెల్సీ కేసీఆర్ కూతుర్ని కేటీఆర్ సోదరిమణి అయిన హరీష్ రావు భార్య అయిన మన కవిత కలవకుంట కవితని అరెస్ట్ చేశారు ఢిల్లీ ఢిల్లీ వాళ్ళు. ఎందుకు ఏంటి కారణాలు? కొంతమంది రాజకీయ కారణాలు అంటున్నారు, కొంతమంది ఇంకేవేవో చెప్తున్నారు. చాలామంది రాజకీయ మేధావులు కానీ పత్రికా విలేకరులు కానీ ఇదంతా రాజకీయ స్కాము కావాలని పన్నాగంతోనే అరెస్ట్ చేశారు, కానీ అక్కడ అంత స్కామ్ జరగలేదు, జరిగింది చాలా తక్కువ, అసలు విషయాలు బయటకు పడట్లేదు. సుమారు ఎనిమిది వందల చిల్లర మంది ఈ స్కాములు అరెస్ట్ అయ్యారు అంటున్నారు. మరి వివరాలన్నీ మరి ఒక్కొక్కటి బయటకు వస్తాయి, ఎప్పటికి వస్తాయో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.